ఫ్రెండ్స్, ముక్కల పచ్చడి కలుపుతున్నాం ఫ్రెండ్స్. ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు లావుగా ఉన్నాయి, ఇలా కట్ చేసుకోవాలి.
మామిడికాయలు శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్న తర్వాత ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా మన పెద్దగా ఉన్నాయని ఇట్లా కొంచెం ముక్కల్లాగా చేసుకున్నాం. కారం, పసుపు, మెంతులు, ఆవాలు వేయించి ఇట్లా పొడిలాగా చేసా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కొలుసుకోవాలి.
నాకు ఈ గ్లాస్తో ఐదు ముక్కలు అయినాయి, ఐదు గ్లాసులు అయినాయి ముక్కలు. కారం వేసుకోవాలి. ముక్కలు ఐదు గ్లాసులు అయింది కాబట్టి ఒక గ్లాస్ కారం, కొద్ది పసుపు, ఎల్లుల్లిపాయలు కొన్ని మామూలుగా వేస్తున్నా, కొన్ని తాలింపులో. ఆవపిండి, ఆవులు ఆవాలు మెంతులు కలిపి పిండి. ఉప్పు పావు కంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. అవసరమైందనుకో కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఇబ్బంది అవుద్ది. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పొడులన్నీ ముక్కకు పెట్టేలాగా ఇలా కలుపుకోవాలి.
తాలింపు వేసుకున్నాం.
కాదు మీరు ఆ ఎవిడెన్స్లు తీసి రెడీగా పెట్టుకోండి.
పోసుకొని తాలింపు వేసుకోవాలి.
ఏదన్నా వచ్చినప్పుడు ఇది పరిస్థితి మేం కాదు అని చెప్పి చూపించుకోవడానికి ఎవిడెన్స్ ఉంచుకోవడం కోసం, అంతేగాని వాళ్ళని ఏదో ఇచ్చేయాలని కాదు. రేపు పొద్దున మీ మీద నింద లేకుండా ఉండాలంటే మీరు మామూలుగా వాళ్ళ మీద సీరియస్ అవ్వద్దు. సీరియస్ అవ్వకుండా ఇది మనం ఎక్కడికో వచ్చామమ్మా, మన లైఫు, మన పరిస్థితులు ఎట్లా ఉంటాయి అనేది తెలియదు. మనం ఎక్కడ మనం ఎక్కడికో వచ్చాము, ఇప్పుడు లోకల్లో లేము, మన పేరెంట్స్ కూడా దగ్గరలో లేరు. లైఫ్ కోసం
ఆవాలు,
మాత్రం మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే కావాలంటే దూరం వస్తున్నారు.
కొద్దిగా జీలకర్ర,
అది మనం అది అర్థం చేసుకొని వాళ్ళు పేరెంట్ మార్చుకుంటే వాళ్ళు సేఫ్గా ఉంటారు. మొన్న నేను పెట్టారు మరి వాళ్ళు వదిలేసారు.
కొంచెం వేడొచ్చిన తర్వాత వెల్లుల్లిపాయలు. ఇందాక కొన్ని పచ్చి వేసుకున్నాక ఎండుమిరపకాయలు ఒక రెండు, కరివేపాకు లేదు ఉంటే కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. వేగిన తర్వాత ఈ ఆయిల్ చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత ఇందాక మనం కలిపాము కదా పచ్చడి, దానిలో కలుపుకోవాలి. ఇంకా ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుంటే కొద్దిగా పచ్చి ఉంటుంది, అది ఈ వేడికి ఫ్రై అయిపోతుంది. పోపు చల్లారిన తర్వాత దీనిలో కలుపుకోవాలి.
ఇలా ఒక ఒక డే వదిలేయాలి. ఒక రోజు అంతా ఇలా వదిలేస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. తర్వాత ఒక సీసా బాటిల్లోకి ఎత్తుకోవాలి.
Thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel.
రాత్రి చట్నీ కలిపాం బంగారు, ఇంకో ఇవాళ ఆఫ్టర్నూన్కి ఇలా ఉంది. పక్కా మనం చెప్పినట్టు చేస్తే పాడవకోకుండా ఉంటుంది.